నిజామాబాద్ రూరల్ సెగ్మెంట్లోని డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లి గ్రామంలోని ఒకటో వార్డులోని ఉన్నాం. ప్రస్తుతం మనం ఒకటో వార్డులోని ఈ రోడ్డు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నది. పిచ్చి మొక్కలు పెరిగి అసలు ఈ రోడ్డు వెంట వెళ్ళాలంటే ప్రజలు జంకుతున్నారు.
పాములు చెట్టు.
పాములు తేళ్లతో కూడా ప్రమాదం ఉన్నది. మరి ప్రజలకు పల్లెల్లోని రహదారులను మెరుగుపరచాల్సిన అభివృద్ధి కానీ పారిశుద్ధ్యం అనేది కూడా ఎక్కడ కనిపించడం లేదు. మరి ఈ మెంట్రాజ్పల్లి గ్రామంలో ఒకటో వార్డుకు సంబంధించిన స్థానిక వాసులను ఈ సమస్యల గురించి తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు బుచ్చన్న, కానుగుల బుచ్చన్న, మెంట్రాజ్పల్లి ఒకటో వార్డు. ఇది ఈ రోడ్డుకు నిజామాబాద్ రోడ్డు ధర్మారంకు వెళ్ళే రోడ్డున ఈ రోడ్డు కలుస్తుంది. ఈ రోడ్డుకు తగిన నిధులు ఎమ్మెల్యే సాబు చెప్పినాము, కోరినాము, దండం పెట్టి ఈ రోడ్డు చేయమని చెప్తే సంవత్సరం క్రితమే చెప్పిన ఇంతవరకు దాన్ని దాఖలాలు లేవు. ఇప్పటికైనా దయదలిచి ఈ రోడ్డు తొందరగా చేయాలా. మాకు ఇంకొకటి ఒక డ్రైన్ ఆ చెత్త అంతా పోసుకొని మేమే కాలబెట్టుకుంటాము ఆ చెత్తని.
ఇక్కడ చెత్త ట్రాక్టర్ రాదా రోజు?
ట్రాక్టర్ అసలు చెత్త ట్రాక్టర్ అసలు ఎవడు రాడు, ఉర్రంగా ఉర్రంగా వస్తారు అన్ని ఇట్లా వచ్చి ఇట్లా వచ్చిన వచ్చినట్టు పోతుంది. అది మేమే కాలబెట్టుకుంటాం, మేమే చేసి ఈ పెద్ద మనిషి కాలబెడతాడు. తదుపరి ఈ నీకు డ్రైనేజ్, ఈ డ్రైనేజ్ వల్ల బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు, మాకు ఈ రోడ్డు ఒక ఎత్తు, ఈ సీసీ రోడ్డు కూడా లేదు, ఇటు సీసీ రోడ్డు లైట్లు ఇవన్నీ చేయగలరని పూర్తిగా కలెక్టర్ గారికి మండల అధికారులకు వినతి పత్రం ఇస్తున్నాం. ధన్యవాదాలు.